అండి అందరికీ నమస్కారం welcome to Hyderabad Properties మీకు ఇప్పుడు వచ్చేసి ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నాను నార్త్ ఫేసింగ్లో హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ తీసుకొని ప్రజెంట్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు వంద గజాలు ఉంది మంచి డైమెన్షన్స్తో ఉంది మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ మనకు లెంత్ పొడుగు వచ్చేసి థర్టీ సిక్స్ ఫ్రంట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంది మనకు ప్రజెంట్ అయితే మట్టి రోడ్ అయితే ఉంది ప్రజెంట్గా ఇది మనకు మట్టి రోడే ఉంది మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ ప్లాట్ అండి ఇదైతే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది మనకు వచ్చేసి twenty five thousand per square yard చెప్తున్నాడు ఓనర్ వచ్చేసి ఉప్పల్ మెట్రో నుంచి మనకు కేవలం ఆరు కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది వచ్చేసి లొకేషన్ వచ్చేసి కాచవాని సింగారం పోచారం మున్సిపాలిటీ కింద మనకి లొకేషన్ నుంచి ప్లాట్ నుంచి వరంగల్ నేషనల్ హైవేకి కేవలం వచ్చేసి two point five KM distance ఉంటుంది నారపల్లి వెంకటాద్రి టౌన్షిప్ కుర్రంల రోడ్డుకి అయితే వెళ్ళొచ్చు నియర్ నల్ల నరసింహారెడ్డి కాలేజ్ ఉంది మనకు హైవేకి అయితే just three kilometers two point five KM distance కంటే ఎక్కువ అయితే ఉండదు ఇక్కడ ఈ రాయి నుంచి బ్యాక్ సైడ్లో ఇక్కడ ఈ రాయి వరకు ఉంది మనకు అది వచ్చేసి మాత్రం నార్త్ ఫేసింగ్లో ఉంది అట్లా ఫ్రంట్ వచ్చేసి టూ ఇక్కడ అంటే అక్కడ కూడా మనకు పెయింట్ వేసి రెండు రాళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ కూడా బ్యాక్ సైడ్లో కూడా రెండు రాళ్ళు అయితే ఉన్నాయి మన క్లియర్ ప్రాపర్టీ చుట్టుపక్కల చెరువులు కుంటలు కాలువలు అలాంటివి అయితే ఏం లేవు క్లియర్ టైటిల్ మనకు ఆల్మోస్ట్ పక్కన చూసుకుంటే మాత్రం ఇది హెచ్ఎండిఏ లేఅవుట్ ఆల్మోస్ట్ ఇందులో ట్వంటీ ఫైవ్ ఎకరాస్ ఇది అన్ని కంప్లీట్ అయిపోయి ఫ్యామిలీ స్టే చేస్తున్నారు దాని ఆనుకొని మనకి జీపీ లేఅవుట్ అనేది ఉంది ఈ లేఅవుట్లో మనకు వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ప్లాట్ అయితే సేల్కి వచ్చింది twenty five thousand per square yard Uppal మెట్రోకి వచ్చేసి మనకు ఆరు కిలోమీటర్ దూరంలో వస్తుంది వరంగల్ నేషనల్ హైవేకి కేవలం టూ పాయింట్ ఫైవ్ త్రీ కంటే ఎక్కువ అయితే డిస్టెన్స్ అయితే రాదు గౌరెల్లి ఓఆర్ఆర్ వచ్చేసి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే వస్తుంది మనం ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే మాత్రం ఈ నా నెంబర్కి అయితే కాల్ చేయండి నేను చూపిస్తాను ఇదైతే క్లియర్ ప్రాపర్టీ మనకు మట్టి రోడ్డు ఈ ప్రజెంట్ ఆల్మోస్ట్ ఒక్కొక్క six months one year six months ఒక ఎయిట్ మంత్స్ అయితే ఇందులో కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ అవుతాయి ఈ చుట్టుపక్కల ఇది మనకు అన్ని అన్ని ఓపెన్ ప్లాట్సే ఆల్మోస్ట్ ఒక ఇది మనకు సేల్కి ఉంది యాక్చువల్లీ ఇది వచ్చేసి రెండు వందల గజాలు పక్కన కూడా ఈ రెండు కలుపుకొని మనకు వచ్చేసి total two hundred square yards but north east corner అనేది సేల్ అయిపోయింది రీసెంట్గా సేల్ అయిపోయింది రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది కార్నర్ బిట్ అనేది నార్త్ ఈస్ట్ మనకు ఓన్లీ నార్త్ అయితే ఇది అవైలబుల్గా అయితే ఉంది ప్రజెంట్ సేల్కి అయితే ఇది ఒకటే ఉంది నార్త్ ఈస్ట్ కార్నర్ పోయింది ట్వంటీ ఫైవ్ థౌసండ్ నెగోషియబుల్ ఉంటుంది మనకు ప్లాట్ మీద కూడా లోన్ అయితే వస్తుంది మనకు ఉప్పల్ మెట్రోకి కేవలం ఆరు కిలోమీటర్ దూరంలో ఉంటుంది పీర్జాదిగూడ కమాన్ లోపల నుంచి డైరెక్ట్ ఒకటే straight one way road hundred feet main రోడ్కి మనకు just hundred feet main road నుంచి ఈ ప్లాట్ వరకు మాత్రం ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది కాచవాని సింగారం పోచారం మున్సిపాలిటీ అయితే డిక్లేర్ అయిపోయింది మనకు ప్లాట్ అయితే రేట్స్ అయితే చాలా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి ప్రజెంట్గా ప్లాట్ తీసుకొని తర్వాత కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వాళ్ళైతే ప్లాట్ అయితే తీసి పెట్టుకోవచ్చు ఎందుకంటే మనకైతే ఫుల్ ఎల్ఆర్ఎస్తో ఉంది ప్లాట్ అనేది. Twenty five thousand small negotiable అవుతుంది. మనకు ప్లాట్ మీద కూడా లోన్ వస్తుంది. తర్వాత ఒక వన్ ఇయర్ టూ ఇయర్ తర్వాత కన్స్ట్రక్షన్ చేసుకున్న వాళ్ళు మాత్రం మంచి స్క్వేర్ బిట్తో ఉంది. ఇరవై ఐదు ముప్పై ఆరు మనకు రోడ్ ఫేసింగ్. ఇక్కడ ఈ రాయి నుంచి ఇక్కడ ఇరవై ఇరవై ఐదు ఇట్లా ముప్పై ఆరు మంచి స్క్వేర్ బిట్ ఉంది. క్లియర్ టైటిల్ అండి. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా సరే plots, two B H K open plots, independent houses సర్చింగ్లో ఉన్నట్టయితే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, నేను చూపిస్తాను. మన దగ్గర హ- యాభై గజాల నుంచి ఐదు వందల గజాల వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, టూ బిహెచ్కే ఫ్లాట్స్ ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఉన్నాయి. ఏ లొకేషన్లో కావాలనేది కామెంట్ అయితే పెట్టండి. ఆ లొకేషన్లో అయితే వీడియో తీసి అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ వీడియో అయితే యూట్యూబ్లో పెట్టనీకైతే హండ్రెడ్ పర్సెంట్ నేను జర చూస్తాను. ఇది మాత్రం మా- మనకైతే జెన్యున్ ప్రాపర్టీ. జెన్యున్ ప్రాపర్టీ అయితేనే మనం పోస్ట్ చేస్తుంటాము. ఓకే అండి, please thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.